అందరికీ శుభోదయం. ఇంతకుముందు తరగతిలో 10వ తరగతి తెలుగు పరిమళం నుండి 12వ పాఠం సూక్తి సుధ చదవండి, ఆలోచించి చెప్పండి. ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ వ్యాసం, ప్రవేశిక, అలాగే ఈ పాఠం సారాంశం కూడా చెప్పుకున్నాము కదా. ఈరోజు తరగతిలో ఈ పాఠం పూర్తి అర్థ వివరణతో చెప్పుకుందాం. మానవుడు ఎన్ని చదువులు చదివి ఎంత పాండిత్యం గడించినా, పెద్దల మాటలు ఎన్ని విన్నా పాప పంకిలంలో పడిపోక సచ్చీల సంపన్నుడైనప్పుడే ఉన్నతుడవుతాడంటాడు అన్నమాచార్యులు. ఇవి మనకందరికీ తెలిసిన సంగతులే. మనకు తెలిసి కూడా తప్పు చేస్తున్నాం. అది తప్పు అని తెలిసి మానుకుంటే తప్ప ప్రయోజనం లేదంటారు అన్నమాచార్యులు. ఈ భావనను కింది విధంగా చెప్పారు. సంకీర్తన చూడండి. ఎంత చదివినా నేమి వినినా తన చింతయేల మాను సిరులేల కలుగు, ఇతర దూషణములు ఎడసినగాక మతి చంచలము గొంత మానినగాక గతియేల కలుగు దుర్గతులేల మాను. ఇక్కడ చింతయేల మాను సిరులేల కలుగు అని ఉంది కదా. ఇక్కడ చింతయేల అంటే బాధ, దిగులు, ఎలా ఎందుకు, మాను సిరులేల, సిరులు అంటే ఇక్కడ అర్థం సంపదలు. ఇతర దూషణములు, దూషణములు అంటే నిందలు. ఎడసిన గాక అంటే తొలగిన, మతి చంచలము అంటే స్థిరత్వము లేని మనసు, గొంత మానినగాక గతి ఏల కలుగు దుర్గతులేల మాను. ఇక్కడ దుర్గతులు అంటే చెడు ఆలోచనలు, దుర్గతులు అంటే చెడు ఆలోచనలు. ఈ సంకీర్తన వినండి.
ఎంత చదివినా నేమి వినినా తన చింత ఏలమానో సిరులేల కలుగు. ఎంత చదివినా నేమి వినినా తన చింత ఏలమానో సిరులేల కలుగు.
ఇతర దూషణములు ఎడసినగాక మతి చంచలము గొంత మానినగాక, మతి చంచలము గొంత మానినగాక గతియేల కలుగు దుర్గతులేల మానో, గతియేల కలుగు దుర్గతులేల మానో. ఎంత చదివినా నేమి వినినా తన చింత ఏలమానో సిరులేల కలుగు.
భావం చూడండి. ఇందులో అన్నమయ్య తన సంకీర్తనలలో పరనింద, పరధనాపేక్ష, సేవ, కులమతాలు, ఆత్మ పరిశీలన మొదలైన విషయాల గురించి చెప్పాడు. పరనింద అంటే ఇతరులను నిందించడం. మనలో దోషాలు ఉన్నా సరే వాటి గురించి ఆలోచించకుండా ఇతరుల్ని దూషించడం మానవ సహజమని అన్నమయ్య అన్నారు. ఎంత చదువు చదువుకున్నా, ఎంత పాండిత్యం పొందినా పాపపు చర్యలు చేయకూడదు. పరనింద పనికిరాదు. అలా అని ఆత్మ ప్రశంస అంటే మనల్ని మనమే పొగుడుకోవడం కూడా మంచిది కాదు. మనసుకు చలించే స్వభావం ఉంటుంది. బుద్ధిని స్థిరంగా ఉంచుకుని ఇతరులను నిందించకుండా మంచిని పెంచుకోవాలని అన్నమయ్య తన కీర్తన ద్వారా తెలిపారు. పరనింద పనికిరాదు అంత మాత్రాన ఆత్మ ప్రశంస మంచిదని కాదు. మనలో ఎన్ని దోషాలున్నా ఇతరుల్ని దూషించడం మానవ సహజం, అది తప్పు. బుద్ధి స్థిరంగా ఉండడం అవసరం. క్షణ క్షణానికి మతి చలించే తత్వం మంచిది కాదు. ఈ మంచిని పెంచుకుంటేనే మానవులకు సద్గతి కలుగుతుందని అన్నమాచార్యుల ప్రబోధం. ఈ భావనను పై సంకీర్తనలో చూడవచ్చు. సద్గతి అంటే మంచి మార్గం. సద్గతి అంటే మంచి మార్గం లేదా మంచి దారి. పరధనముల యాస పాసినగాక, అరిది నిందలు లేని ఎప్పుడుగాక, విరసవర్తనము విడిచినగాక, పరమేల కలుగు నాపద లేలమాను. ఇక్కడ పరధనములంటే ఇతరుల ధనములు, అరిది నిందలు లేని ఎప్పుడుగాక అని ఉంది కదా. అరిది అంటే అశక్యము, దుర్లభము. అరిది అంటే అశక్యము, దుర్లభము. నిందలు లేని అప్పుడుగాక. విరసవర్తనము అని ఉంది కదా. విరసవర్తనము అంటే క్రూరంగా ప్రవర్తించడం. విరసవర్తనము అంటే క్రూరంగా ప్రవర్తించడం. ఈ సంకీర్తన రాగయుక్తంగా వినండి.
ఎంత చదివినా నేమి వినినా తన చింత ఏలమానో సిరులేల కలుగు. పరధనములు యాస పాసినగాక అరిది నిందలు లేని ఎప్పుడుగాక. పరధనములు యాస పాసినగాక అరిది నిందలు లేని ఎప్పుడుగాక. విరసవర్తనము విడిచినగాక విరసవర్తనము విడిచినగాక పరమేల కలుగును ఆపదలేలమానో. పరమేల కలుగును ఆపదలేలమానో. ఎంత చదివినా నేమి వినినా తన చింత ఏలమానో సిరులేల కలుగు.
భావం చూడండి. పరధనాపేక్ష అనగా ఇతరుల సంపద పట్ల ఆశ కలిగి ఉండటం. ఈనాడు సమాజంలో కొందరు సులభధనం అంటే ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కుతూ తప్పులు చేస్తున్నారు. ఎలాంటి కష్టం లేకుండా ధనం సంపాదించాలని అనుకోవడం సరియైన మార్గం కాదు. అలాంటి మార్గంలో ప్రయాణం చేస్తే జీవితం దుఃఖమయం అవుతుందని అన్నమయ్య సందేశం ఇస్తున్నాడు. పరధనాపేక్ష పనికిరాదు అన్నారు అన్నమయ్య. ఈనాడు సమాజంలో ఎందరినో చూస్తున్నాం. సులభధనం కావాలి, కష్టం లేకుండా ధనం సంక్రమించాలి, ప్రాణాపాయముంటే ఉండవచ్చుగాక, అయినా కొందరు దోపిడీ మూలంగా సంపాదిస్తున్నారు. ఇది మంచిది కాదు. నిందల పాలు కాకుండా జీవించడం ఉత్తమ లక్షణం. కానీ ఒక్కోసారి మన తప్పిదం లేకున్నా నిందలు, అనుమానాలు వస్తుంటాయి.
అలాంటి వాటికి చోటివ్వకుండా బతకడం ముఖ్యం. ఇది కష్టసాధ్యమే కావచ్చుగాక, కానీ అలవర్చుకోవడం అవసరం. సరస జీవనం గడపడం మానవుని మనుగడకు మంచిది. విరసవర్తనం తనకు తన తోటి వారికి దుఃఖాన్ని కలిగిస్తుంది. విరసవర్తనాన్ని విడనాడడమే ముఖ్యం. ఈ మంచి లక్షణాలు కలిగినప్పుడే జీవితం సుఖమయమవుతుంది. అది ఒక వ్యక్తికి మాత్రమే కాదు, సమాజానికంతటికీ ఉపకరిస్తుంది. ఇలాగా అన్నమాచార్యులు నీతిని చక్కని తేట తెలుగు మాటలలో చెప్పి అందరికీ ప్రబోధిస్తున్నారు. కులము, జాతి, మతము వీటికి ఏనాడు ప్రాధాన్యం లేదు. అయితే స్వార్థపరులు వాటికి భేదాలు, అంతస్తులు కల్పించి సుఖమయ జీవితాలలో చిచ్చు పెడుతుంటారు. ఈనాడు మనం ఆ విషయం గమనించగలం. ఒకవేళ కొందరి కల్పనలో అధిక, హీన అనే తేడా ఉన్నా నిక్క మెరిగినవాడే మహాత్ముడంటారు అన్నమాచార్యులు. ఎన్ని చదివినా, ఎన్ని వేషధారణలు వేసినా అందులో నీతిని గ్రహించి మసలుకోమన్నారు, ఉన్నతంగా ఎదగమన్నారు. అదే జీవిత లక్ష్యం కావాలన్నారు. ఈ భావనను పరిశీలిస్తే తన కేడ చదువులు తన కేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానీనా జడ్డు మానవుడు చదువన్ జదువనాస వడ్డివారుగాక వదలీనా గుడ్డి కుక్క సంతకు బోయి తిరిగినా దుడ్డు పెట్లే కాక దొరకేనా దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసినా శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక పావనమతి అయి పరగీనా. ఈ విషయాన్ని తర్వాత వేమన్న తన శతక పద్యాలలో కులము కన్నా గుణము మిన్న అని తెలిపాడు. పై సంకీర్తనలో మనసు చంచల బుద్ధి అని ఉంది కదా. చంచల బుద్ధి అంటే స్థిరత్వం లేని బుద్ధి. జడ్డు మానవుడు అని ఉంది కదా. జడ్డు మానవుడు అంటే తెలివిహీనుడైన మానవుడు. వడ్డివారుగాక అంటే అభివృద్ధి చెందును. దేవదూషకుడై తిరిగేటి వానికి అని ఉంది కదా. దేవదూషకుడు అంటే దేవుణ్ణి నిందించేవాడు. దేవదూషకుడు అంటే దేవుణ్ణి నిందించేవాడు. దేవతాంతరము తెలిసినా, దేవతాంతరము అంటే దేవతలలోని తారతమ్యము. దేవతాంతరము అంటే దేవతలలోని తారతమ్యము.
ఈ సంకీర్తన రాగయుక్తంగా వినండి.
తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, మనసు చంచల బుద్ధి మానినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, జడు మానవుడు చదువ చదువనాస, జడ్డు మానవుడు చదువ చదువనాస, వడివారుగాక వదలీనా, వడివారుగాక వదలీనా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, మనసు చంచల బుద్ధి మానినా. గుడికొక సంతకు బోయి తిరిగినా, గుడికొక సంతకు బోయి తిరిగినా, దుడ్డు పెట్లే కాక దొరకేనా, దుడ్డు పెట్లే కాక దొరకేనా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, మనసు చంచల బుద్ధి మానినా. దేవదూషకుడై తిరిగేటి వానికి, దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసినా, దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, మనసు చంచల బుద్ధి మానినా. శ్రీ వెంకటేశ్వరు శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక, శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక, పావనమతి అయి పరగినా. శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక, పావనమతి అయి పరగీనా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా.
ఇక్కడ బాక్సులో ఆలోచించండి, చెప్పండి, రెండు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. మనసు ఎటువంటిది? జవాబు: మానవ మనసు చంచల స్వభావంతో అదుపులో ఉంచడంలో కష్టతరమైనది, బలహీనంగా ఉంటుందని అన్నమయ్య భావించారు. అజ్ఞానం, చెడు సాంగత్యం వంటివి మనసును మరింత దుర్బలపరుస్తాయి. మంచి సాంగత్యం, సదాచారం పాటించడం, భగవన్నామస్మరణ, ఆత్మ విచారణ ద్వారా మనసును అదుపులో ఉంచుకోవచ్చని ఆయన నొక్కి చెప్పారు. రెండవ ప్రశ్న చూడండి. మానవుడు ఎప్పుడు ఉన్నతుడవుతాడు? జవాబు: మానవుడు పాపాలకు దూరంగా ఉండాలి. సత్యం, ధర్మం, నీతి వంటి సచ్చీలాలతో జీవించాలి. భగవంతునికి సేవ చేయడంలో తన జీవిత సారాన్ని కనుగొనాలి. ఈ విధంగా సేవాభావంతో జీవించినప్పుడే మానవుడు ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు. మానవుడు బానిసగా బతకడం కంటే భగవంతునికి దాసుడై ఉండడం మంచిదంటాడు అన్నమాచార్యులు. స్వలాభాపేక్ష కోసం పరులను కొలుచుట కంటే, ఇతరులను యాచించడం కంటే హైన్యము దైన్యము లేదంటాడాయన. ఇక్కడ హైన్యము అంటే హీనత్వము, హైన్యము అంటే హీనత్వము, దైన్యము అంటే దీనత్వం. దైన్యము అంటే దీనత్వం అంటే దారిద్ర్యాదుల చేత కలుగు దురవస్థ. చీచి నరులదేటి జీవనము కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక, అడవిలో మృగజాతి అయిన గావచ్చుగాక, వడి నితరుల గొలువగ వచ్చునా, ఉడువోయిన పక్షి అయి ఉండనైన వచ్చుగాక, విడువకెవ్వరినైనా వేడవచ్చునా అని చక్కగా వివరించాడు. ఇక్కడ ఉడువోయిన అంటే వ్యర్థము కాని. ఈ సంకీర్తనను రాగయుక్తంగా వినండి.
చీచీ నరులదేటి జీవనము కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. చీచీ నరులదేటి జీవనము. అడవిలో మృగజాతి అయినా గావచ్చుగాక, వడినితరుల గొలువగవచ్చునా. అడవిలో మృగజాతి అయినా గావచ్చుగాక, వడినితరుల గొలువగవచ్చునా. చీచీ నరులదేటి జీవనము. కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. ఉడువోయిన పక్షి అయి, ఉడువోయిన పక్షి అయి ఉండనైనా వచ్చుగాక. ఉడువోయిన పక్షి అయి ఉండనైనా వచ్చుగాక. విడువకెవ్వరినైనా వేడవచ్చునా, విడువకెవ్వరినైనా వేడవచ్చునా. చీచీ నరులదేటి జీవనము. కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక.
భావం చూడండి. సేవ చేయడం మంచిదే, కానీ ఇక్కడ అన్నమయ్య సేవను ఊడిగం అన్నాడు.
అంటే ఇతరులను వేడుకోవడం ద్వారా స్వలాభం కోసం ఇతరులను యాచించడం, కొలవడం ద్వారా బానిసలుగా ఉంటూ బతకడం అనేది మంచిది కాదని తెలిపారు. అడవిలో పక్షులు, జంతువులు ఎవరికి ఊడిగం చేయకుండా ప్రయత్నం ద్వారా బతుకుతాయని ఉదాహరణగా చూపారు అన్నమయ్య.
ఒక ప్రాణి అడవిలో జంతువైనా పర్వాలేదు, కానీ ఇతరులకు ఊడిగ చేయడం మంచిది కాదంటారు. అలాగే పక్షిగా జన్మించినా మంచిదే, కానీ పరులను వేడుకోవడం సముచితం కాదంటారు. నిజమే కదా. గరుత్మంతుడు తన బానిసత్వం నుంచి బయటపడడానికి చేసిన ప్రయత్నం ఎంతటిదో మనకు తెలుసు. ఈ ఆధునిక యుగంలో కేవలం వ్యక్తులే కాదు, దేశాలే స్వాతంత్ర్యం కోసం ఎన్నెన్ని త్యాగాలైనా చేసి సాహసించి సాధించాయి. సభ్య సమాజంలో అందరూ సమానమేనని నిరూపించాయి. అయినా కొన్ని స్వార్థపర శక్తులు సమాజాన్ని పీడిస్తూనే ఉన్నాయి. కానీ భగవంతుని సృష్టిలో హెచ్చు తక్కువలు లేవు, అందరూ సమానమే. ఈ భావాన్ని అన్నమయ్య కింది విధంగా చెప్పాడు.
నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. దిన మహోరాత్రములు తెగి ధనాఢ్యునకొకటే, వనర నిరుపేదకును ఒక్కటే అవియు. కొరలి శిష్టాన్నములు గొను నాకలొకటే, తిరుగు దుష్టాన్నములు తిను నాకలొకటే. పరగ దుర్గంధములపై వాయు ఒకటే, వరుస పరిమళముపై వాయు ఒకటే. కడగి ఏనుగు మీద గాయుయండొకటే, పొడమి శునకము మీద బొలయునెండొకటే అని తెలిపిన అన్నమాచార్యుల సర్వ సమానత్వ భావం ఈనాడు ఎంతైనా అవసరం. ఇక్కడ నిండార రాజు నిద్రించే నిద్ర ఒకటే, బంటు నిద్రించే నిద్ర కూడా ఒకటే. దిన మహోరాత్రములు తెగి ధనాఢ్యునకు పేదవానికి ఒకటే అవి అని చెప్పాడు. కొరలి శిష్టాన్నములు గును నాకలొకటే అని ఉంది కదా. శిష్టాన్నములు అంటే రుచికరమైన ఆహారము. శిష్టాన్నములు అంటే రుచికరమైన ఆహారములు. దుష్టాన్నములు అని ఉంది కదా. దుష్టాన్నములు అంటే రుచి లేని ఆహారము. దుష్టాన్నములు అంటే రుచి లేని ఆహారములు. దుర్గంధములు అంటే చెడు వాసనలు. పరిమళము అంటే సువాసన. అంటే దుర్గంధములపైన పరిమళములపైన వీచే గాలి ఒకటి. కడగి ఏనుగు మీద కాసే ఎండ, ఈ భూమిపైన శునకము మీద కాసే ఎండ ఒకటే అని అన్నమాచార్యులు చెప్పాడు. అంటే ఇక్కడ సర్వ సమానత్వ భావం గురించి అన్నమాచార్యులు తెలిపాడు. పై సంకీర్తన రాగయుక్తంగా వినండి.
తందనానా అహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా. నిండార రాజు నిద్రించో నిద్రయునొకటే, అననే బంటు నిద్ర అదియోనొకటే. నిండార రాజు నిద్రించో నిద్రయునొకటే, అననే బంటు నిద్ర అదియోనొకటే. దినమహోరాత్రములు తెగి ధనార్జునకొకటే, వనరా నిరుపేదకును ఒక్కటే అవియు. తందనానా అహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా. కొరలి శిష్టాన్నములో కొను నాకలొకటే, తిరుగు దుష్టాన్నములో తిను నాకలొకటే. కొరలి శిష్టాన్నములో గొను నాకలొకటే, తిరుగు దుష్టాన్నములో తిను నాకలొకటే. తందనానా అహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా.
పరగా దుర్గంధములపై వాయు ఒకటే, వరుస పరిమళముపై వాయు ఒకటే. పరగా దుర్గంధములపై వాయు ఒకటే, వరుస పరిమళముపై వాయు ఒకటే. తందనానా అహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా. కడగి ఏనుగు మీద గాయు ఎండొకటే, పొడమి సునకము మీద బొలయు నిండొకటే. కడగి ఏనుగు మీద గాయు ఎండొకటే, పొడమి సునకము మీద బొలయు నిండొకటే. తందనానా అహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా.
భావం చూడండి. ఈనాటి సమాజంలో జాతి, మత, కుల భేదాలు ఉన్నాయి. కానీ వీటికి ఏనాడు ప్రాధాన్యం లేదని అన్నమయ్య అన్నారు. కుల మత భేదాలు కల్పించి స్వార్థపరులైన వారు సుఖమయ జీవితాలలో చిచ్చురేపుతారు, సమాజంలో అశాంతిని కలిగిస్తారు. కుల మత చిన్న పెద్ద తేడాలు లేని వాళ్ళు మహాత్ములని, వారు ఉన్నతంగా ఎదుగుతారని తెలుసుకోవాలి. భగవంతుని సృష్టిలో హెచ్చు తక్కువలు లేవు, అందరూ సమానమే.
అంటే మానవ జీవితంలోని అసమానతల గురించి వివరిస్తున్నాడు. ధనం, ధాన్యం, రాజ్యం, అధికారం వంటివి మనిషికి నిజమైన ఆనందానికి దారితీయవు. రాజు, బంటు ఇద్దరూ ఒకేలా నిద్రపోతారు, ఒకేలా ఆకలితో బాధపడతారు, ఒకే వాతావరణాన్ని అనుభవిస్తారు అంటూ మానవ జీవితంలోని అసమానతల గురించి అన్నమయ్య చెప్పాడు. అంతేకాకుండా సమాజంలో అందరూ సమానమే, దేవుడి దృష్టిలో అందరూ ఒక్కటే. పట్టు పాన్పుల మీద నిద్రించే రాజు నిద్ర, నేల మీద పడుకునే సేవకుడి నిద్ర ఒక్కటే. ఇద్దరూ హాయిగా నిద్రపోతారని, ఎక్కువ తక్కువ అనే భావాలు అనవసరమని అన్నమాచార్యుడు చెప్పాడు.
మిగిలిన పాఠం తరువాత తరగతిలో చెప్పుకుందాం. ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.